Hello guys, welcome to Vasantha vlogs. మా బాబు హెల్త్ చెకప్ కోసం ఇప్పుడు చెన్నైకి వెళ్తున్నాము. మిడ్ నైట్ టూ అయితే అయింది టైము. నేను నైట్ వన్కి అలారం పెట్టాను, కానీ అలారం అయితే మోగలేదు. తీరా మెలకు వచ్చి చూసేసరికి వన్ థర్టీ అయింది టైము. ఇంకా హడావిడి హడావిడిగా అయితే రెడీ అయ్యి రైల్వే స్టేషన్కి వచ్చేసాము. స్టేషన్కి వచ్చేసరికి ట్రైన్ టెన్ మినిట్స్ అయితే లేట్ అయింది. అమ్మయ్య అనుకొని బైక్ అయితే ఇక్కడ రైల్వే స్టేషన్లో పార్క్ చేసేసాము. ఇంకా ఇక్కడ లిఫ్ట్ చూసేసరికి లిఫ్ట్ క్లోజ్లో ఉంది. ఇంకా స్టెప్స్ దిగేసి అయితే సెకండ్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోయాం మేము. ఇక్కడ మా వాడైతే నా మీద ఫుల్ ఫైర్లో ఉన్నాడు. వాడికి స్వెటర్ మంకీ క్యాప్ వేసానంట. బయట చల్లగా గాలి వస్తుంది కదా, అందువల్ల వేసాను క్లైమేట్ వల్ల. ఇంకా వాడికి అది నచ్చలేదు, నాతో అయితే మాట్లాడ్డంట.
उसका बाप आने वाला
ఒక్క ఒక్కటి
मुझे बुरा लगा।
పక్కన కూర్చోట్ల.
उसका एक डर घर पे
స్వెటర్ మాస్క్ వేసాను, నా పక్కన కూర్చోవా?
मेरे को बुरा लगा। मौके मौके मेरी सूरत और शरीर से बेवजह तारीफ करना मुझे बुरा लगा।
చలి పుట్టద్దనే కదా వేసానా? నైట్ టూ అయింది టైము. మా వాడికైతే చలి పుట్టట్లేదంట. అదో చూడండి, నాతో అయితే మాట్లాడ్డంట. ఇంకా అందుకని వాళ్ళ డాడీ చేయబట్టుకొని వెళ్తున్నాడు, నా దగ్గరికి కూడా రాడంట. ఫైనల్లీ ట్రైన్ అయితే టూ ట్వంటీకి అంతా వచ్చేసింది. ఇంకైతే ట్రైన్ ఎక్కేస్తున్నాము. ట్రైన్ వచ్చేసింది, రాసిద్దు ఫాస్ట్గా ట్రైన్ ఎక్కేద్దాం మన ఇద్దరం అని చెప్పినా కానీ వాడు రావట్లేదు. రేపు వస్తాడే అన్నాడు. ఇంకా రేపు వస్తాడంట నా దగ్గరికి, ఇప్పుడైతే రాడంట. ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసి చెన్నైకి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఇంకా ఫైనల్లీ ట్రైన్ ఎక్కేసరికి మేము రిజర్వేషన్ చేసుకున్న సీట్స్లో అయితే వేరే వాళ్ళు పడుకో ఉన్నారు. మాకైతే మిడిల్ వచ్చింది రెండు సీట్లు. ఇంకా ఈ టైంలో వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి మేము కింద లోయర్ సీటు మిడిల్ సీట్ అయితే తీసుకున్నాం. మనకు కావాల్సిన లోయర్ సీటే నాకు, అందువల్ల ఇంకా అడ్జస్ట్ అయిపోయి ఆడే పడుకునేసాము. నైట్ ట్రైన్లో అయితే అలా గడిచిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయ్యేసరికి చెన్నైకి అంతా రీచ్ అయిపోయాము. వాడిని పిలవంగానే నా దగ్గరకు వచ్చేసాడు. ఇంకా నిద్రపోయాడు కాబట్టి నైట్ జరిగిందంతా మర్చిపోయాడు. హ్యాపీగా అమ్మ కాడికి వచ్చేసాడు. చూడండి, ఎక్స్కలేటర్ మీద అట్టే కూర్చుని సెల్ అని కూడా లేలేదు. ఇంక పడిపోతావు సిద్ధు అనగానే లేసేసాడు. మా వెనకాల ఇద్దరైతే పెద్దవాళ్ళు వస్తున్నారు. వాళ్ళిద్దరు అయితే నిజంగా ఎక్సలేటర్ మీద పడిపోయారండి అసలుకి. వెంటనే ఎక్స్కలేటర్ ఆపేసాము. వాళ్ళైతే చాలా భయపడిపోయారు పాపము. ఆమె అయితే ఏడ్చేసింది. ఎవరైనా అంతే కదండి, పడిపోతే చాలా భయం కదా, దాని మీద ఎక్కడ కాళ్ళు ఇరుకపోతే ఎక్కడ పడిపోతామో అని భయం కదా. ఇక్కడ చెన్నై ఎగ్మోర్ నుంచి లోకల్ ట్రైన్ అయితే ఎక్కేసాము. నుంగంబాకంలో దిగాము. ఇంకా నుంగంబాకం నుంచి చెన్నై హాస్పిటల్కి అయితే చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్సే. ఇప్పుడైతే ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నాం మేము. అసలుకి మామూలుగా ఆ టైంలో చిన్నపిల్లలు లేచి రెడీ అయ్యి రావాలంటే చాలా ఇబ్బంది పడతారు. కానీ మా వాడైతే అలా కాదు, అస్సలు ఏమీ ఇబ్బంది పెట్టడు. చక్కగా వచ్చేస్తాడు, చక్కగా నడుస్తాడు కూడా. కాకపోతే అట్లా మాటలు చెప్తూ తీసుకెళ్ళాలి వాటిని. ఇక్కడ ఈ పావురాలు చూడండి, అసలు ఈ పావురాలు ఎర్లీ మార్నింగ్ ఎవ్రీ టైం మేము వచ్చినా కానీ అక్కడే ఆ గోడ మీదే ఉంటాయి ఆ పావురాలు. ఒక ఆయన వచ్చి వాటికి బియ్యం కూడా వేసేసి వెళ్తాడు. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అంతా వచ్చి వేసేసి వెళ్ళిపోతాడు. ఇంకా అలా నడుచుకుంటూ ఎంజిఎం హాస్పిటల్కి అయితే వచ్చేసాం మేము. ఈ హాస్పిటల్ శోభన్ బాబు గారు అయితే స్థలం ఇచ్చారంట. ఆ హాస్పిటల్ వాళ్ళు అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఆ హాస్పిటల్ని. ఫైనల్లీ హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాము. హాస్పిటల్కి ఎదురుగా యాక్టర్ శోభన్ బాబు గారి ఇల్లు అయితే ఉంటుంది. అదిగోండి శోభన్ బాబు గారి ఇల్లు. వాళ్ళే ఇక్కడ హాస్పిటల్ వాళ్ళకి స్థలం అయితే ఇచ్చారు.
అక్కడ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కొందరు ఉంటారండి ఇలా మంచి వాళ్ళు. ఎవరండి ఈ రోజుల్లో అట్లాంటి స్థలాలు అవి డొనేట్ చేసేది? ఆయన కాబట్టి చేశారు ఆ హాస్పిటల్ కోసం. ఇంకా మేము హాస్పిటల్కి వచ్చేసరికి సెవెన్ అయితే అయింది. ఇంకా ఎవరు రాలేదు, రిసెప్షన్లో వాళ్ళు రాలేదు, ఇంకా పేమెంట్ గడించుకునే వాళ్ళు రాలేదు, ల్యాబ్లో వాళ్ళు కూడా రాలేదు. ఇంకా కాసేపు అయితే అట్లా కూర్చున్నాము. మేము ఈ టైంకి వస్తేనే మాకు పని అవుతుంది, లేదంటే అవ్వదు. ఇంకా నెక్స్ట్ డేనే వెళ్ళాల్సి ఉంటుంది నెల్లూరుకి. ఇప్పుడైతే ఈవినింగ్ కల్తా నెల్లూరుకి రీచ్ అయిపోవచ్చు, అందువల్ల ఈ టైంకే వస్తాం మేము ప్రతిసారి. ల్యాబ్లో వాళ్ళు సెవెన్ థర్టీకి వస్తారు. సెవెన్ థర్టీకి మేము బ్లడ్ ఇచ్చామంటే రిపోర్ట్స్ వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుంది. అందువల్ల ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము. ఒకసారి మా వాడు వేషాలు చూడండి.
నాకు షించాన్ కరెక్ట్. దేఖో మామయ్య కరెక్ట్.
దేకో మామయ్య వాడేవాడ్రా?
దేఖో మామయ్య షించాన్ వాళ్ళ నాన్న. దేఖో మామయ్య.
ఓకే.
కృష్ణ వాళ్ళ అమ్మ.
ఎవరా?
కృష్ణ వాళ్ళ అమ్మ.
ఎవరు కృష్ణ వాళ్ళమ్మ?
కృష్ణ వాళ్ళమ్మ గోవిందా ఓయమ్మ.
కృష్ణ వాళ్ళమ్మ ఎవరా? యశోదమ్మ.
యశోదమ్మ.
నోట్లది. ఇంకా
జయ హనుమాన్ నాకు ఇష్టం. జయ హనుమాన్.
ఓకే.
జయ హనుమాన్ పవర్స్ నాకు ఇష్టం.
అమ్మో చాలా పవర్స్ రా జై హనుమాన్ కా.
పుష్ప ఫ్లేర్ అనుకున్నారా? లేదు. గద్దెల. చోట ఫ్లేర్ అనుకున్నారా? స్లైడ్ గద్దెల అనుకున్నారా? మానేరా? పుష్ప ఫ్లేర్ అనుకున్నారా? మాని గద్దెల. ఆది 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 ఆది.
ఇంకా అలా మా వాడితో అలా టైం పాస్ అయిపోయింది. ఇంకా సెవెన్ థర్టీ అయింది. ల్యాబ్లో వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంక సెవెన్ థర్టీకి బ్లడ్ శాంపుల్ ఇచ్చామంటే ఆ రిపోర్ట్స్ వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుంది. డాక్టర్స్ టెన్కే వస్తారు, కానీ వాళ్ళైతే రౌండ్స్కి వెళ్ళి ఉంటారు. ట్వెల్వ్కి ఓపీకి వస్తారు. ఇంకా ఆ టైంకి మనకైతే రిపోర్ట్స్ కరెక్ట్గా ఆ టైంకి వస్తాయి. ఈ మధ్యలో రావు అసలు. త్రీ అవర్స్ అయితే టైం పట్టచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువే టైం పడుతుంది రిపోర్ట్స్ రావడానికి. అందువల్ల సెవెన్కే వచ్చేస్తాం మేము చెన్నైకి.
వస్తుందా? షేక్ ఉండదు. ఓకే.
కదిలీ బాక్స్
రైట్.
బ్లడ్ అంతా తీసేస్తున్నారంట. ఈ విషయంలో మా వాడైతే చాలా గ్రేట్. మామూలుగా చిన్నపిల్లలు ఎంత రచ్చ చేస్తారంటే ఒక ఇంజక్షన్కి అంత రచ్చ చేస్తారు. కానీ మా వాడు చూస్తుండగానే బ్లడ్ అయితే తీసేసారు వాళ్ళు శాంపిల్ కోసం. అయినా వాడు సైలెంట్గా ఉన్నాడు. వాడికి ఒక స్టిక్కర్ కావాలంటే ఇప్పుడు, అందుకోసం ఆ డ్రాలో అంతా ఎతకుతున్నాడు. చేతికి వేసే స్టిక్కర్ కాకుండా వాడికి ఇంకోటి ఎక్స్ట్రా స్టిక్కర్ కావాలా, ఇంకా అది తీసుకుంటే వాడు సాటిస్ఫై అయిపోతాడు. ఇంకా తీసుకొని అయితే బయటకు వచ్చేసాం ల్యాబ్లో నుంచి.
లేదంట నాన్న, పూరి తెచ్చుకుందామా?
ఏం కావాలా?
మా వాడిని ఎలాగోలా బుజ్జగిచ్చేసి టిఫిన్ అయితే పూరి తెప్పించి పెట్టేశాము. ఇంకా జ్యూస్ అడిగాడు, ఇంకా జ్యూస్ తాగేస్తున్నాడు, బాగున్నాయంట.
నేను అవుట్ అయిపించేసారా? సిద్ధు గెలిచాడమ్మా, అంత బలం ఉంది సిద్ధు కాడ. జై బాలయ్య అంట. అమ్మా, ఎందుకు అవుట్ అయిపించేసాను నిన్న? జై బాలయ్య అనగానే గెలిచేసాడు సిద్ధువా? అంత పవర్ ఉంది జై బాలయ్యకా? వామ్మో, జై బాలయ్య సార్, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య. నా ఫేవరెట్ కాబట్టి నాకు కాదు.
అవునా?
ఇంకా అలా మా బాబుతో కాసేపు ఆడుకుని అట్లా టైం స్పెండ్ చేసేసాను. ఇంకా I check చేయించుకోవడానికి అయితే వచ్చాము.
పసుపులేటి ముని సాయి Siddharth.
కరెక్ట్గా చెప్పాను.
కరెక్ట్గా చెప్పానా? నా దగ్గర ఫైల్ ఉంది కదా, నీ ఇంటి పేరు కదా అది.
కాదు, నా పేరు ఇది.
నీ నీ పేరు పసుపులేటియా? చెప్పు.
నా పేరు సిద్ధు.
సిద్ధు, నీకు ఏ హీరో ఇష్టం చెప్పు? మూవీ చూసి పుష్ప.
పుష్ప.
అవును, వాళ్ళ పేరు పుష్ప కాదు, వాళ్ళ పేరు చెప్పు, యాక్టర్ పేరు చెప్పు. పుష్ప అంటే మూవీ పేరు.
నాకు పుష్ప అంటే ఇష్టము.
మీరు వాళ్ళ పేరు చెప్పు. అల్లు అర్జున్ చెప్పు, అల్లు అర్జున్ చెప్పు.
అల్లుజు.
ఎవరైనా నేను అడిగితే నువ్వు చెప్పాలి అల్లు అర్జున్ అని, ఓకేనా? పుష్ప అని చెప్పకూడదు, ఓకే? వేరెవరు ఇష్టం?
పుష్ప ఒకటే ఇష్టం.
పుష్ప ఒకటి మాత్రమే ఇష్టమా?
ஃபீவர் கம்ப்ளைண்ட்ஸ் என்ன இருக்குங்களா? தெர்மாமீட்டர் தெர்மாமீட்டர் கொண்டு வந்திருக்கீங்களா?
ఫీవర్ ఏం లేదు,
ఫీవర్ లేదు ఇప్పుడు, డాక్టర్ వచ్చాను.
ఆహా లేదు.
మేము ఉంటాం కదా.
லாஸ்ட்டாக எவ்வளோ லாஸ்ட்டாக எவ்வளோ ஹைட் இருக்காங்க?
ఎందుకు అలిగావు? సరే, బాయ్.
ఇంకా అలా అలా ట్వెల్వ్ అయితే టైం అయిపోయింది. ఇక్కడ ఇంకా నేను రిపోర్ట్స్ కోసం అయితే వచ్చాను. ఇంకా రిపోర్ట్స్ వన్ వచ్చిందంట రిపోర్ట్, ఆ ఒకటి తీసుకొని ఇంకొక రిపోర్ట్ అయితే రావాల్సి ఉంది, అది మళ్ళీ వస్తుంది అని చెప్పారు. ఫైనల్గా అయితే రిపోర్ట్ తీసుకొని వచ్చేసాను. అన్ని రిపోర్ట్స్ తీసేసుకున్నాము. వన్ అయిపోయింది. ఇక్కడ డాక్టర్స్ వచ్చేసరికి ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యి ఇంకా ఫార్మసీకి వచ్చి మెడిసిన్స్ అయితే తీసుకొని మళ్ళీ నెల్లూరుకి వెళ్ళడానికి అయితే ట్రైన్ టికెట్స్ కోసం స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా మా వాడు అల్లరి, ఒకసారి చూడండి ఎట్ట పట్టుకున్నాము వాడిని.
వాళ్ళని సాటిస్ఫై చేయడానికి మనం ఏదైనా చేయాలి. వాళ్ళు అడిగే చిన్న చిన్న కోరికలే కదా, చిన్న చిన్న సరదాలే కదా, అవి కూడా తీర్చలేకపోతే ఇంకా దేనికంటే మనం ఉండేది. ఇప్పుడు నెల్లూరుకి అయితే వచ్చేసాము. నెల్లూరుకి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయ్యింది. మార్నింగ్ స్టేషన్లో బైక్ అయితే పార్క్ చేసాం కదా, ఆ బైక్ తీసుకొని అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము. ఈరోజు అయితే మా బాబుతో ఇలా గడిచింది. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.